అందరికీ నమస్కారం. Telugu Katha Malikaకు స్వాగతం. తీరని కథ పార్ట్ 2 కథ వినేద్దామా మరి? స్పృహ తప్పి మాధవి అక్కడే పడుకుని పోయింది. పొద్దున్నే లేచి చూసేసరికి మాధవికి రాత్రి జరిగింది గుర్తుకొచ్చి ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండకూడదని ముందు రోజు సర్ది పెట్టుకున్న తన బట్టలు తీసుకుని ఇంటికి తాళం వేసి బస్టాండ్కి బయలుదేరింది. బస్టాండ్కి చేరుకొని తన ఊరి బస్సు కోసం ఎదురుచూస్తూ ఉంది మాధవి. అప్పుడే ఒక చెయ్యి తన భుజం మీద పడింది. ఉలిక్కిపడి చూసింది మాధవి. వచ్చింది ఎవరో కాదు, సుమన్. సుమన్ తన బిజినెస్ పని మీద ఒక కస్టమర్ని కలవటానికి బస్టాండ్కి వచ్చాడు. అక్కడ మాధవిని చూసి సంతోషంగా తన దగ్గరకు వెళ్ళాడు. మాధవి కూడా సుమన్ని చూసి చాలా ఆనందపడింది. తన జీవితంలో తిరిగి రాదు అనుకున్న సంతోషమంతా తన కళ్ళ ముందు కనబడ్డట్టు అయ్యింది. ఇద్దరూ ఒకరిని ఒకరు హత్తుకుని చాలా సంతోషపడ్డారు. సుమన్ మాధవిని ఎక్కడికి వెళ్తున్నావు అని అడగటంతో మాధవి దానికి సమాధానంగా, నువ్వు ఎంతకీ రాకపోయేసరికి మా ఊరు వెళ్దాం అని వెళ్తున్నా అని చెప్పి జరిగిన నిజాన్ని సుమన్ దగ్గర దాచింది. సుమన్కి మాధవి మొహంలో భయం కనపడింది. మాధవి చెప్పింది అంతగా నమ్మలేదు. ఇక ఒక్క క్షణం కూడా మాధవిని వదలకూడదని మాధవిని తీసుకుని సరాసరి మాధవి ఉంటున్న ఇంటికి వెళ్ళాడు. మాధవికి ఆ ఇల్లు చూడగానే భయం అనిపించింది. సుమన్, అక్కడ వద్దు, మనం వెళ్ళిపోదాం, ఇక్కడ నేనొక్కదాన్నే ఉండలేను అని సుమన్కి చెప్పింది. నువ్వు ఒక్కదానివే కాదు, ఇక నేను నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళను అని చెప్పాడు. మాధవి అయినా సరే ఆ ఇంట్లో ఉండటానికి ఒప్పుకోలేదు. చేసేది లేక సుమన్ మాధవిని తీసుకొని వేరే ఇంటికి షిఫ్ట్ అవుదాం అనుకున్నాడు. కానీ దానికి ఒకరోజైనా కావాలి. మాధవికి అదే విషయం చెప్పి ఆ ఒక్కరోజు ఆ ఇంట్లోనే ఉండేలా చేశాడు. మాధవికి భయంగా ఉన్నా సుమన్ మాట కాదనలేక ఒప్పుకుంది. అదే రోజు సుమన్ ఇల్లు చూసి వాళ్లతో మాట్లాడి రెంట్ కట్టి మాధవి దగ్గరికి వచ్చాడు. మాధవి అప్పటికే భయం భయంగా బయటే కూర్చొని ఉంది. సుమన్ మాధవిని తీసుకుని లోపలికి వెళ్ళాడు. మాధవి ఇంకా సుమన్ దగ్గర దాచకూడదు అని తను చూసిన ఆ నల్లటి ఆకారం గురించి సుమన్కి చెప్పింది. దానికి సుమన్ అంతగా నమ్మలేదు. ఒంటరిగా ఉండటం వల్ల భయపడింది అని, ఇంకా మాధవిని వదిలి ఒక్క క్షణం కూడా ఉండకూడదని మనసులో అనుకున్నాడు. తను మాధవి చెప్పింది విన్నట్టుగా నటించి మాధవికి ధైర్యం చెప్పి ఆ రోజు వాళ్ళకి కావలసిన వస్తువులంతా సుమనే చూసుకున్నాడు.
అలా రోజు మొత్తం మాధవి సుమన్ని వదిలి ఉండలేదు. ఆ రోజు గడిచింది. ఉదయమే సుమన్ మాధవిని తీసుకుని వాళ్ళ సామాన్లు తీసుకొని ఆ ఇల్లు షిఫ్ట్ చేసి వేరే ఇంటికి మారిపోయారు. సుమన్ మాధవిని పెళ్లి చేసుకున్న విషయం ఇంట్లో చెప్పి ఇక తనని వదిలి ఉండను అని చెప్పి మాధవితో పాటే ఉంటున్నాడు. దానికి సుమన్ తల్లిదండ్రులు కూడా ఏమనలేదు. శివాకి మాత్రం చాలా కోపం వచ్చింది. ఇల్లు మారిన తర్వాత కొన్ని రోజులు ప్రశాంతంగానే గడిచింది. కొన్ని రోజులకు వాళ్లకు ఒక పాప పుట్టింది. తన పేరు స్వీటీ. సుమన్కి మాధవికి స్వీటీనే లోకమైపోయింది. తనతో పాటు ఉంటే సమయం కూడా తెలిసేది కాదు. అప్పుడప్పుడు స్వీటీని తన ఇంటికి తీసుకుని వెళ్ళేవాడు సుమన్. ముద్దు ముద్దు మాటలు వింటూ కుటుంబం అంతా సంతోషించేవారు. స్వీటీని స్కూల్లో వేశారు. స్వీటీ బాగా చదువుతోంది. అన్నిట్లో తనకే ఫస్ట్ వస్తోంది. అది చూసి సుమన్ వాళ్ళ కుటుంబమంతా మురిసిపోయేవారు. శివ భార్య పేరు కృతిక. కృతిక కూడా స్వీటీకి మాధవికి బాగా దగ్గరయ్యింది. కృతిక స్వీటీ చదివే స్కూల్లోనే టీచర్గా జాయిన్ అయ్యింది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. స్వీటీకి హాలిడేస్ వచ్చాయి. స్వీటీ తమ అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని మారం చేసింది. దానికి సుమన్ మాధవి కూడా ఒప్పుకొని స్వీటీని తీసుకుని వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరికి కారులో బయలుదేరారు. మాధవి ఆ ఊర్లో అడుగు పెట్టగానే ప్రకృతిలో మార్పులు మొదలయ్యాయి. ఉరుములు మెరుపులతో భయంకరమైన వర్షం మొదలయ్యింది. కార్ నడుపుతున్న సుమన్కి దారి కూడా సరిగా కనిపించలేదు. ఆకాశం భీకరంగా అరుస్తున్నట్లు ఉంది. సడన్గా అది చూసి మాధవికి స్వీటీకి భయం వేసింది. అలా కొంత దూరం ప్రయాణం చేశాక మాధవి వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. సుమన్ వాళ్ళ రాకకి చాలా సంతోషపడింది మాధవి వాళ్ళమ్మ. వాళ్ళకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసింది. చుట్టూ పచ్చని పొలాలతో ఆ ఊరు చాలా అందంగా ఉంది. సుమన్కి స్వీటీకి ఆ ఊరు చాలా నచ్చింది. వాళ్ళు ఆ ఊరిలో తిరుగుతూ ఫోటోలు తీసుకుంటున్నారు. అప్పుడే మాధవి తన అమ్మతో మాట్లాడుతూ ఉంది. వాళ్ళ అమ్మతో కలిసి మధ్యాహ్నం కోసం వంట పూర్తి చేసింది.
స్వీటీ, సుమన్ ఇద్దరూ భోజనానికి వచ్చి కూర్చున్నారు. అందరూ భోజనం పూర్తి చేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. మాధవి తన చెల్లి అయిన రేఖ గురించి అడిగింది వాళ్ళ అమ్మని. దానికి వాళ్ళ అమ్మ కాస్త బాధపడుతూ రేఖ గురించి చెప్పడం మొదలుపెట్టింది. రేఖని ఆ ఊరి వాళ్ళకే ఇచ్చి పెళ్లి చేశారు వాళ్ళ అమ్మగారు. పేదరికంలో ఉన్నా సరే రేఖని బాగా చూసుకుంటున్నారు తన భర్త. రేఖకి ఇద్దరు పిల్లలు పుట్టారు. రేఖకి తన భర్తకి ఒకరోజు చిన్న గొడవ వచ్చి అవే పెరిగి పెరిగి రేఖ కోపంతో తన పిల్లల గురించి కూడా ఆలోచించకుండా కిరోసిన్ పోసుకొని అంటించుకొని అక్కడికక్కడే ప్రాణం వదిలేసింది. అది విని మాధవికి గుండె ఆగినంత పనైపోయింది. తట్టుకోలేక గట్టిగా ఏడ్చింది. తన అక్క చెల్లి ఇద్దరూ తనకి ఇక లేరు అనే విషయం జీర్ణించుకోలేకపోయింది. రేఖని కనీసం ఆఖరి చూపు కూడా చూసుకోలేకపోయిందని కుమిలిపోయింది మాధవి. నాగమ్మగారు కూడా రేఖని గుర్తు తెచ్చుకొని బాధపడింది. ఆ విషయం తనతో ఎందుకు చెప్పలేదని మాధవి తన అమ్మని అడిగింది. సంతోషంగా ఉన్న నిన్ను బాధపెట్టడం ఇష్టం లేక ఈ విషయం దాచాను అని చెప్పింది. రేఖని అదే ఊరి చివర్లో ఉన్న శ్మశానంలో పాతిపెట్టారు. మాధవికి ఆ రోజంతా రేఖ ఆలోచనలతోనే గడిచిపోయింది. ఆ రోజు అన్ని పనులు అయిన తర్వాత అందరూ పడుకున్నారు. సరిగ్గా 12 గంటలకు మాధవికి మళ్ళీ అదే స్వరం వినిపించింది. దానికి మాధవి భయపడిపోయింది. అక్కడే సుమన్ ఉండటంతో ధైర్యంతో ప్రశాంతంగా పడుకుంది. అప్పుడే తనకి రేఖ గుర్తుకొచ్చింది. రేఖ ఆలోచనలతో మాధవికి నిద్ర పట్టలేదు. రేఖ గురించి ఆలోచిస్తూ లేచి బయటకు వచ్చి చల్లగాలి పీల్చుకుంటోంది. అలా నడుచుకుంటూ రోడ్డు మీదకు వెళ్ళిపోయింది మాధవి. ఊరంతా నిద్రపోయింది. ఏ ఒక్కరి ఇంట్లో చిన్న అలజడి కూడా లేదు. మాధవి నడుచుకుంటూ నడుచుకుంటూ చాలా దూరం వెళ్ళిపోయింది. తను తిరిగి వెళ్దాం అనుకునేలోపు తనకి రేఖని పాతిపెట్టిన శ్మశానం కనిపించింది. అది చూసి రేఖ గుర్తుకొచ్చి ఏడవటం మొదలుపెట్టింది. మాధవి తనకి తెలియకుండానే రేఖని పాతిపెట్టిన చోటు దగ్గరికి వెళ్ళిపోయింది. ఏడుస్తూ చాలాసేపు అక్కడే కూర్చుంది.
తనకు తెలియకుండా తనే శ్మశానంలో మధ్యలో ఉంది. తనకి ఒకసారిగా భయం వేసింది. వెళ్ళిపోవాలని అక్కడి నుండి లేచి పరిగెత్తటం మొదలుపెట్టింది. ఎంత పరిగెత్తినా తన కాళ్ళు మాత్రం కదలటం లేదు ముందుకు. ఎవరో తనని పట్టుకున్నారన్న అనుభూతి కలిగింది మాధవికి. మాధవి అనే అదే స్వరం వినిపించింది మాధవికి. వెనకకు తిరిగి చూసింది. అక్కడ మాధవికి రేఖ కనిపించింది. రేఖ మామూలు రూపంలోనే ఉంది. రేఖని చూడగానే మాధవి చాలా సంతోషపడింది. రేఖ, నువ్వు చనిపోయావన్నారు, నువ్వు ఇంకా బతికే ఉన్నావా? ఇక్కడ ఏం చేస్తున్నావు? పద, ఇంటికి వెళ్దాం అంటూ రేఖ చెయ్యి పట్టుకుంది మాధవి. మాధవి తన చెయ్యి పట్టుకున్న వెంటనే రేఖ చాలా వికృతంగా మారిపోయింది. తన కంటి గుడ్లు తెల్లగా ఉన్నాయి. మొహమంతా కాలిపోయి అక్కడక్కడ నుంచి రక్తం వస్తూ ఉంది. తన జుట్టు విరబూసుకొని గాలికి ఎగురుతూ ఉంది. తన బట్టలు మొత్తం నల్లగా మారిపోయాయి. తన చేతి గోర్లు కూడా బాగా పెరిగిపోయాయి. అది చూసి మాధవికి తన పై ప్రాణాలు పైనే పోయేంత పని అయిపోయింది. వెంటనే రేఖ చెయ్యి వదిలేసి గట్టిగా అరిచింది. తన కళ్ళలో నుంచి ఏడుపు వచ్చింది. ఎలా అయినా పారిపోవాలని ప్రయత్నించింది, కానీ కుదరలేదు. రేఖ గట్టిగా అరుస్తూ తన మొహంలో మొహం పెట్టి చూసి, నిన్ను వదలను, నిన్ను బతకనీయను అని గట్టిగా అరుస్తూ తన కీచు గొంతుతో చెప్పింది. ఆ మాటలకి మాధవికి భయం మొదలయ్యింది. అలా మాధవి మొహందాకా వచ్చి ఒక నల్లటి పొగ లాగా మారి మాధవిలోకి దూరిపోయింది రేఖ. రేఖ మాధవిలోకి దూరగానే మాధవి గట్టిగా నవ్వుతూ పిచ్చిదానిలా అరుచుకుంటూ శ్మశానం మొత్తం తిరిగింది. అలా అరుచుకుంటూ అరుచుకుంటూ బయటకు వచ్చింది. మళ్ళీ ఏమీ తెలియని దానిలా సుమన్ పక్కకు వచ్చి పడుకుంది మాధవి. ఉదయాన్నే ఇంట్లో అందరూ లేచారు, కానీ ఇంకా మాధవి మాత్రం లేవలేదు. సుమన్ మాధవిని లేపటానికి మాధవి ఒంటి మీద చెయ్యి వేస్తాడు. మాధవి ఒళ్ళంతా జ్వరంతో కాలిపోతోంది. సుమన్ దానికి భయపడి వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి మాధవిని తీసుకుని వెళ్తాడు. మాధవికి చెక్ చేసిన డాక్టర్ మాధవికి వచ్చింది వైరల్ ఫీవర్ అని ఇంజెక్షన్ చేసి కొన్ని టాబ్లెట్లు రాసిస్తాడు. 2 రోజులు వాడితే తగ్గిపోతుందని చెప్తాడు. మాధవిని తీసుకుని సుమన్ ఇంటికి వెళ్తాడు.
మాధవి ఉదయం నుంచి ఏమీ మాట్లాడలేదు. ఉలుకు పలుకు లేకుండా అలాగే ఉంది. ఇంటి దగ్గర వాళ్ళ అమ్మ కంగారు పడుతూ మాధవి వాళ్ళ కోసం ఎదురు చూస్తున్నారు. సుమన్ ఇంటికి వచ్చి అంతగా ప్రమాదం లేదని చెప్పాడు డాక్టర్ అంటాడు. ఆ రోజంతా సుమన్ మాధవిని చూసుకుంటూ ఉన్నాడు. స్వీటీ అమ్మమ్మ దగ్గర ఉంది. ఉదయాన్నే అందరూ లేచారు. ఆ రోజు సుమన్ సిటీకి వెళ్ళిపోతామని వాళ్ళ అత్తగారికి చెప్తాడు. దానికి మాధవి వాళ్ళ అమ్మ మధ్యాహ్నం భోజనం కోసం వేట కోయిస్తున్నానని చెప్పి భోజనం చేసి వెళ్ళండి అని చెప్తుంది. దానికి సుమన్ సరే అని మాధవిని లేపి తనకి టిఫిన్ తినిపించి టాబ్లెట్లు వేస్తాడు. మధ్యాహ్నం అవుతూ ఉండగా మాధవి వాళ్ళమ్మ ఒక చిన్న మేకపిల్లను ఇద్దరు మగమనుషుల సహాయంతో కోస్తూ ఉంటుంది. అది చూసిన మాధవికి కళ్ళల్లో ఒక రకమైన ఆశ కలిగింది. ఆ మేకపిల్ల రక్తం చూసి మాధవి ఆగలేకపోయింది. వెంటనే తన తల్లి దగ్గరకు వెళ్ళి నేను కోస్తానని చెప్పింది. తన తల్లి ఒప్పుకోకపోవటంతో మాధవి కళ్ళు ఎర్రబడ్డాయి. అది చూసిన మాధవి తల్లి సరే అని వెళ్ళిపోయింది. ఆ ఇద్దరు మనుషులను కూడా పంపించేసింది మాధవి. మాధవి ఇంటి వెనుక భాగానికి వెళ్ళి ఆ మేకపిల్లని తన నోటితో దగ్గర పెట్టుకొని దాని రక్తాన్ని పీల్చేసింది. చివరిగా ముక్కలుగా కోసి తన నోటిని తుడుచుకొని మేకపిల్ల ముక్కలని మాధవి తన తల్లికి ఇచ్చింది. వంట పూర్తయ్యింది. మాధవి తల్లి అందరికీ భోజనానికి పిలిచారు. అల్లుడు మొదటిసారి రావటంతో చాలా రుచిగా ఎక్కువ వంట చేశారు మాధవి వాళ్ళ అమ్మగారు. మాధవి, సుమన్, స్వీటీ వాళ్ళమ్మగారు భోజనానికి కూర్చున్నారు. మాధవికి వంటకాలు చూసేసరికి పిచ్చెక్కినట్లయ్యింది. వెంటనే ఆ కూర పాత్రను తీసుకొని మొత్తం వేసుకొని 10 మంది తినే భోజనాన్ని ఒక్కతే అరగంటలో తినేసింది. మాధవి ప్రవర్తనకి మిగిలిన వాళ్ళంతా వింతగా చూస్తున్నారు. మాధవి ఎప్పుడూ ఇలా బిహేవ్ చేయలేదు, ఇదే మొదటిసారి. 2 రోజులుగా జ్వరంతో సరిగా తినకపోవటం వల్ల అలా తినేసిందేమోనని అందరూ అనుకున్నారు. భోజనం అయ్యాక మాధవి, సుమన్, స్వీటీ తమ ఊరికి బయలుదేరారు.
కార్లో మాధవి ఏమీ మాట్లాడలేదు. ఏదో పోగొట్టుకున్న దానిలా అలాగే ఊరు మొత్తం చూస్తూ ఉంది. సుమన్ కూడా మాధవిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మాట్లాడలేదు. స్వీటీ సీటులో నిద్రపోయింది. ముగ్గురు సాయంత్రానికి తమ ఇంటికి చేరుకున్నారు. అలసిపోవటంతో ఫుడ్ బయట నుంచి తెప్పించుకొని తిని పడుకున్నారు. ఆ రోజు రాత్రి మాధవి నిద్రలేచి ఒక్కతే తన ఇంటి మిద్దెపైన అటూ ఇటూ తిరుగుతూ ఉంది. మొత్తం చిమ్మ చీకటిగా, వెలుతురు కూడా లేదు. అక్కడే ఆమె చీకటిలోనే తిరుగుతూ ఉంది. తిరుగుతూ తిరుగుతూ ఏదో గుర్తుకొచ్చిన దానిలా కిందకు వెళ్ళి సుమన్ పక్కనే ప్రశాంతంగా పడుకుంది. ఉదయం సుమన్, స్వీటీ లేచినా మాధవి లేవలేదు. ఇంకా నీరసంగా ఉంది అనుకొని తనని లేపలేదు సుమన్. కొంచెం స్థలం మారితేనైనా మాధవి ఆరోగ్యం బాగుంటుందేమోనని సుమన్ స్వీటీని మాధవిని తీసుకుని తన ఇంటికి వెళ్ళాడు. స్వీటీ రాకతో సుమన్ తల్లిదండ్రులు చాలా ఆనందపడ్డారు. మాధవి ఇంటికి రాగానే బయట గుమ్మానికి కట్టిన నిమ్మకాయలు కుళ్ళిపోయాయి. బయట వేలాడదీసిన గుమ్మడికాయ పగిలిపోయింది. అవేమి ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు. మాధవిలో ఉన్న దయ్యం ఇంటి మొత్తం చూసి చాలా సంతోషపడింది. ఇల్లు చాలా పెద్దది. చుట్టూ చాలామంది పనివాళ్ళు ఉన్నారు. చాలా విశాలంగా ఉండటంతో మాధవికి అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కాలేదు. ఇంటిని అలా చూస్తూ పిచ్చి పిచ్చిగా ఆనందపడుతోంది. తనకి ఏది కావాల్సిన క్షణంలో తెచ్చుకునే సౌకర్యం ఉండటంతో మాధవి ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఒక గదిలోకి వెళ్ళి అక్కడే బెడ్ మీద పడుకొని ఏసీ ఆన్ చేసి టీవీ చూస్తూ కొంతసేపు ఉంది. ఆమె జీవితం మాధవిలో ఉన్న దెయ్యానికి చాలా నచ్చింది. మధ్యాహ్న సమయానికి అందరూ భోజనానికి కూర్చున్నారు. కృతిక వెళ్ళి మాధవిని పిలిచింది. మాధవి కిందికి దిగి వచ్చి డైనింగ్ టేబుల్ మీద ఉన్న వంటకాలు చూసి వెంట వెంటనే వాటిని తినటం మొదలుపెట్టింది. మాధవి ప్రవర్తన అక్కడ ఉన్నవారికి చాలా వింతగా అనిపించింది.
సుమన్ తనకి ఒంట్లో బాగాలేదు, సరిగ్గా తినటం లేదు, ఆ రోజే బాగా అయ్యింది, అందుకే అలా తింటోంది అని ఇంట్లో వాళ్ళకి చెప్పాడు. సుమన్కి కూడా మాధవి ప్రవర్తన అర్థం కాలేదు. అందరూ భోజనం ముగించారు. అందరూ కింద కూర్చొని స్వీటీతో ఆడుకుంటున్నారు. మాధవి ఒక్కటే పైన తిరుగుతూ ఉంది. సుమన్ తండ్రి తన భోజనం అయ్యాక మెడిసిన్ వేసుకోవడానికి తెచ్చుకోవాలని పైకి వెళ్ళాడు. మాధవి అక్కడే రూంలో టీవీ చూస్తూ ఉంది. అప్పుడే పైకి వచ్చిన తన మామగారు కాలు జారి కింద పడ్డారు. అది చూసిన మాధవి ఏమాత్రం ఉలుకు పలుకు లేకుండా అలా చూస్తూ ఉంది. తన మామగారు ఎంతగా అరుస్తున్నా తను కదిలి రావటం లేదు. తన మామగారు తనని పిలుస్తున్నా పలకకుండా అన్నీ చూస్తూ ఉంది. చివరికి గట్టిగా పిలవగా కింద ఉన్న వాళ్ళంతా పైకి వచ్చి తన మామగారిని లేపారు. అప్పుడు అక్కడికి వచ్చిన మాధవిని అందరూ నిలదీయటంతో మాధవి వాళ్ళకి సమాధానంగా, ముసలాయన ఒకచోట ఉండకుండా ఇల్లంతా తిరుగుతూ ఉంటే ఇలానే జరుగుతుంది అని కఠినంగా చెప్పింది. దానికి అందరూ మాధవిని కాస్త కోపంగా చూశారు. మాధవికి డబ్బు లేకపోయినా చాలా అనుకువ ఉన్న మనిషి. సుమన్ వాళ్ళింట్లో చాలా పద్ధతిగా నడుచుకునేది. అలాంటి పిల్ల ఇలా మాట్లాడటం వాళ్ళకి వింతగా అనిపించింది. ఆ మాటకి సుమన్ తండ్రి బాధపడి తన గదికి వెళ్ళిపోయాడు. సుమన్ మాధవిని కాస్త మందలించాడు. ఆమె పట్టించుకోకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి స్వీటీ, సుమన్ తమ ఇంటికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. మాధవిని పిల్చడానికి సుమన్ వెళ్ళాడు. సుమన్ ఎంత చెప్పినా ఆ ఇల్లు వదిలి నేను రాను అని చెప్పేసింది మాధవి. ఆరోగ్యం కూడా బాగాలేదు, తను ఇంటి పనులు కూడా చేసుకోలేదు అని సుమన్ మాధవితో స్వీటీతో కలిసి తన ఇంట్లోనే ఉండాలని అనుకున్నాడు. అదే విషయం తన తల్లిదండ్రులకు చెప్పి అందరూ కలిసి అదే ఇంట్లో ఉన్నారు. రోజులు గడుస్తున్నాయి. మాధవి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. ఎక్కువగా తింటుంది, అందరి మీద చిరాకు పడుతోంది. స్వీటీ చేసే అల్లరికి మాధవికి కోపం వచ్చి స్వీటీని తిట్టడం వల్ల తన దగ్గరికి కూడా రావటం లేదు.
స్వీటీ తన తాత నానమ్మలతోనే ఎక్కువగా ఉండేది. వాళ్ళ దగ్గరే పడుకునేది. అలాగే శివ, కృతికకు కూడా ఇంకా దగ్గరైపోయింది. మాధవి ఆరోగ్యం రోజురోజుకి క్షీణిస్తూ వచ్చింది. తను ఎంత తింటున్నా తనకి ఆరోగ్యం మాత్రం బాగుపడటం లేదు. ఒకరోజు సుమన్ మాధవిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. మాధవిని చెక్ చేసిన డాక్టరు తను చాలా వీక్గా ఉంది, ఫుడ్ సరిగా తీసుకోవటం లేదా అని అడుగుతాడు. ఆ మాటకి సుమన్ షాక్ అవుతాడు. తను బాగానే తింటుంది అని చెప్తాడు. డాక్టర్ కొన్ని మందులు ఇచ్చి వాడమని చెప్పారు. అయినా మాధవి ఆరోగ్యంలో ఎలాంటి మార్పు లేదు. రోజు రోజుకి తను బక్క చిక్కిపోతోంది. మొహంలో కళ కూడా లేకుండా పోయింది. ఒకప్పుడు చాలా అందంగా ఉన్న మాధవి ఇప్పుడు మొహంలో ఏమాత్రం కళ లేకుండా చాలా అందవికారంగా తయారయ్యింది. అది ఇంట్లో వాళ్ళు చూడలేకపోయారు. అసలు రేఖ మాధవి శరీరంలోకి ఎందుకు ప్రవేశించింది తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే మరి. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.